లక్ష్మి గారు, ఇప్పుడు మనం జనరల్గా ఇంటికి నరదృష్టి తగలకుండా ఉండడానికి బయట బూడిద Gummadikaya కడతాం. ఒక్కొక్కసారి అది సంవత్సరం కూడా అలానే ఉంటుంది, ఒక్కొక్కసారి 10-10 రోజులకే పాడైపోయినట్టు పాడైపోతుంది. అది నిజంగా కనుక పాడైందంటే దిష్టి తగిలిందని అనుకోవాలా అండి?
సంవత్సరం పాటు ఉండేటటువంటి కూరగాయ ఏదిరా అంటే బూడిద Gummadikaya.
బూడిద.
బూడిద Gummadikaya. ఈ బూడిద గుమ్మడికాయని మనకి సంక్రాంతి సమయంలో అయితే శ్రీ మహావిష్ణువుగా కూష్మాండ దానం అనేటటువంటిది ఇస్తారు. సరే, బూడిద గుమ్మడికాయని ఏదైనా గృహప్రవేశం అయితే కూడా ఉట్టిలో పెట్టి కడతారు. ఆ కట్టేటప్పుడు కూడా ఊరికే కడతారా? మనం ఎక్కడైతే ఏదైతే మండపారాధన పెట్టుకున్నామో అక్కడ ఆ బూడిద గుమ్మడికాయని కూడా పెట్టి దానికి కూడా పూజ చేస్తారు. అవునా?
అవునండి.
పూజ చేసి అప్పుడు కడతారు. మనకు ఉండేటటువంటి ఏదైనా నరదృష్టి కానీ, నరాత్మక దృష్టి కానీ, నర పీడ కానీ ఇదంతా కూడా పోవటానికి కోసమని కడతాం మనం. మరి కాదండి, ఆ కేవలం గృహప్రవేశం అప్పుడే కాదు, మాకు విడప్పుడు కూడా కట్టుకుంటే బాగుంటుంది, ఈ మధ్య ఎందుకో మాకు నెగిటివ్ వైబ్రేషన్ అనిపిస్తోందండి, మాకు ఎందుకో ఆ మనసు కనిపిస్తోందండి, కట్టుకుంటే బాగుంది, కట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. అయితే అది కుళ్ళిపోవటం వల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తీసేయటం వల్ల కుళ్ళిపోవచ్చు, లేకపోతే అనేక కారణాలు ఉంటాయండి. దానికి కూడా అక్కడ వర్షం పడే సమయం పక్క నుంచి జల్లు పడుతుంది అనుకోండి, అప్పుడు కూడా అంటే గాలి వెలుతురు లేని చోట కూడా కొన్ని అపార్ట్మెంట్లలో క్లోజ్డ్గా ఉంటాయి కదా, అప్పుడు గాలి వెలుతురు రాదు, బారుకుంటాయి అనుకోండి, బారుకున్నప్పుడు మధ్యలో ఉన్నటువంటి వాటికి గాలి వెలుతురు కొంచెం తగ్గుతుంది, అటు చివరికి ఇటు చివరికి వస్తుంది.
అవునండి.
అటువంటి అప్పుడు కూడా అది కడిగేసి పెడతారు కొంతమంది, అది కడగకూడదు. బూడిద గుమ్మడికాయని కడగకూడదు, కడగకూడదు. దానిపైన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి బాగా ఆరపెట్టాలి. ఆరపెట్టిన తర్వాత కట్టాలి. అప్పుడు మధ్యలో అపార్ట్మెంట్లో ఉన్నా కానీ ఫ్లాట్లో ఉన్నా కానీ మనకి గాలి వెలుతురికి ఇది ఆరిపోయింది కదా, అప్పుడు కుళ్ళిపోదు.
అవునండి.
కానీ అలా కాకుండా ఏమండి మాకు కట్టిన తర్వాత చాలా కాలం ఉందండి, ఏం కాలేదండి, కానీ ఈ మధ్యనే ఎందుకో కొంచెం కుళ్ళు మొహం, సంవత్సరం అయిందండి కట్టి అంటూ ఉంటారు కొంతమంది. అంటే వీళ్ళింటే ఏమిటి కూడా నరదృష్టి, నరపీడ అనేటటువంటిది ఏమి, నరఘోష అనేటటువంటిది ఏమీ లేదు. కానీ కొంతమందికి 15-20 రోజులకి ఏమిటండి ఇట్లా అయిపోయింది అని అంటూ ఉంటారు. అటువంటప్పుడు కొంచెం మనం ఏదైనా ధూపం ఇంట్లో వేసుకోవటం కానీ ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంటి పురోహితులకు చెప్పి ఏదైనా చేయించుకోండి, లేకపోతే జాతక చక్రంలో చూపించుకోండి. ఇలాంటి కారణాలు అనేకం అవుతాయి. అయితే కేవలం కుళ్ళిపోయింది అనగానే మనం భయపడద్దు. నేను చెప్పేది కారణాలు ముందు మనం అన్వేషించాలి. దేనివల్ల మనం ఏమైనా కడిగామా, ఈ కడగటం వల్ల కడగకూడదు, కడిగితే అది కుళ్ళిపోతుంది. నరదృష్టి, నరపీడ, నరఘోష అనేటటువంటి ఉంటే కూడా అది మనకి అన్నీ లేదండి నేను బాగా కడగలేదండి, ఆరబెట్టానండి, పసుపు రాశానండి, బొట్టు పెట్టి ఆరబెట్టే కట్టానండి, అయినా ఎందుకండి 15-20 రోజులకి ఇలా బక్క చిక్కినట్టు అయిపోయింది ఇలా ఇలా కుంచుకుపోతుంది కదా, కుంచుకుపోయినట్టు అయిపోతుందండి.
అవునండి.
ఎందుకనండి అని అంటే అప్పుడు ఒక్కోసారి అపార్ట్మెంట్లలో మీరు చూడండి, కొన్ని చోట్ల నుంచి పావురాళ్ళు వస్తాయి, అవి పొడుస్తూ ఉంటాయి.
అవునండి.
అలా పొడిచినప్పుడు కూడా గమనించుకోవాలి, అవి పొడిచాయేమో అందుకే ఇట్లా పక్క నుంచి ఇలా వెళ్ళిందేమోనని. అలా కాకుండా నిజంగానే ఒక్కోసారి అలా అయిపోతుంది. అప్పుడు మటుకు మనం ఏదైనా నరదృష్టి ఉందేమోనని గమనించుకోవాలి.
చూసుకో.
ఏదైనా దేనికైనా సరే అనేక రకాలుగా నాలుగు వైపుల నుంచి మనం గమనించుకోవాలి అంటాను.
అటు అంతే, అటు సైంటిఫిక్‌గా చూసుకోవాలి.
ఇటు శాస్త్రపరంగా కూడా ఒక్కోసారి అట్లా నరదృష్టి ఎక్కువగా ఉంటే మటుకు దాన్ని ఏముందండి, దాన్ని మళ్ళీ తీసేయండి, తీసేసి ఇంకో ఉట్టిలో మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చి కట్టేస్తే సరిపోతుంది.
ఇటు శాస్త్రపరంగా. చేసి ఆ! హ్మ్.